దేశానికి పటిష్టమైన రాజ్యాంగాన్ని అందించిన మహోన్నతుడు అంబేద్కర్ అని నివాళులర్పించారు మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్. రాజ్యాంగం ప్రకారమే ప్రత్యేక తెలంగాణ సాధించామన్నారు కాంగ్రెస్ మాజీ ఎంపీ మధుయాష్కి గౌడ్. ఇతర నేతలు హైదరాబాద్ ఎల్బీనగర్ చౌరస్తాలో ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి శ్రద్ధాంజలి ఘటించారు.
వ్యాప్తంగా ప్రతి గల్లీలో, ప్రతి గ్రామంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జన్మదిన వేడుకలు, నూట ముప్పై మూడవ జన్మదిన వేడుకలు ఘనంగా జరుపుకుంటాం. ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగాన్ని అందించిన మహనీయుడు ఇలా బాబాసాహెబ్ అంబేద్కర్. ఇన్ని కులాలతో, ఇన్ని వైవిధ్యాలతో కూడిన ఈ సమాజానికి ఒక పటిష్టమైన భారత్ నిర్మాణం కావదా కావడానికి ఇవాళ దోహదపడ్డ మహా మేధావి బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ వారు రాజ్యాంగ రాజ్యాంగంలో డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ అని చెప్పి సమస్త దేశ సంపదలు సమస్త ప్రజల ఆకలిని అవసరాలను తీర్చేదిగా ఉండాలని చెప్పి ఆ రాజ్యాంగ స్ఫూర్తిని అందించిన మహనీయుడు ఇలా అంబేద్కర్ గారు.
భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క నూట ముప్పై మూడవ జయంతి ఉత్సవాలు వాళ్ళు జరుపుకుంటూ భారత రాజ్యాంగం ప్రతి పౌరుడికి సమాన హక్కులు కల్పించింది. ముఖ్యంగా అణగారిన వర్గాల కొరకై ప్రతి ఒక్కరు కూడా సమాన హక్కులు కల్పించింది. బాబాసాహెబ్ యొక్క ఆలోచన విధానంతోనే ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే కూడా ఆర్టికల్ త్రీ పొందుపరచడంతో మెజారిటీ వ్యతిరేకించినా కూడా మైనార్టీ ఒపీనియన్ తోటి తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. దానికి ముఖ్య కారకులు కూడా ఆ రోజు భారత రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ త్రీయే కారణం. పార్లమెంటరీ వ్యవస్థలో పార్లమెంటు.